ఫైనల్ గా మోకాల పర్వతం దగ్గరికి వచ్చేసాము. అవును, మీలో ఎవరైనా ఇప్పటి వరకు మోకాల పర్వతం మొత్తం ఎక్కిన వాళ్ళు ఉన్నారా? నేనైతే మోకాల పర్వతం మొత్తం టూ టైమ్స్ ఎక్కాను. మీలో ఎవరైనా ఎక్కిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఏదో అలా మొత్తానికి పైకి వెళ్ళిపోయాము. ఇంతకు ముందు జనాలు ఎలా ఉండేవారంటే, వచ్చామా, ఆయన దర్శించుకున్నామా, లడ్డూలు తీసుకున్నామా, వెళ్ళామా అనేలా ఉండేవారు. కానీ ఇప్పుడైతే ఈ సోషల్ మీడియా పుణ్యమో లేదా ఇంకేంటో తెలియదు గానీ చాలా వరకు వరాహస్వామిని దర్శించుకునే వెళ్తున్నారు. ఇది చాలా మంచి విషయం చెప్పాలంటే. ఇప్పటికీ ఇంకా చాలా మంది ఉన్నారు, ఆ ఇప్పుడు అక్కడికి ఏం వెళ్తాంలే, చాలా దూరంలో ఉంది అని వెనకడిగేసేవాళ్ళు. డైరెక్ట్ గా స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. స్వామివారే కదా చెప్పింది, ముందు వరాహస్వామిని దర్శనం చేసుకుని తర్వాత నా దగ్గరికి రండి అని. ఎలాగో అంత దూరం వెళ్తున్నాం, కొంచెం ఓపిక చేసుకుని వెళ్తే మనకే మంచిది కదా. ఇక మా విషయానికి వస్తే వరాహస్వామి దర్శనం తర్వాత సర్వదర్శనం క్యూ లైన్ లోకి వెళ్ళాము. ఈసారి మాకు చాలా త్వరగా దర్శనం అయిపోయింది, జనాలు తక్కువ ఉండడం వల్ల. మనం ఓపికగా చూడాలే కానీ ఆ గుడి చుట్టుపక్కలే చాలా ప్రదేశాలు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఆ శ్రీవారు లక్ష్మీదేవి అమ్మ కలిసి తిరిగిన ప్రదేశం ఉంది కదా, అదేనండి అనంతాల్వార్ తోట. నాకు తెలిసి ఇది చాలా మంది చూసి ఉండరు, నెక్స్ట్ వీడియోలో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటా.